Baahubali the conclusion విడుదలై ఇరవై ఐదవ రోజుకి చేరుకుంది. వసూళ్ల పరంగా నూతన రికార్డులను నెలకొల్పి ఇండియన్ సినిమాలకు ఓ బెంచ్ మార్క్ ను నిర్దేశించింది. ఈ సినిమాను ఏ చిత్రంతో ఢీకొట్టగలమని సినిమా క్రియేటర్స్ తలలు బద్దలు కొట్టుకుంటున్న వేళ సెలబ్రిటీలు ఒక్కొక్కరుగా సినిమాపై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. తాజాగా ఆస్కార్ అవార్డు గ్రహీత ప్రముఖ సంగీత దర్శకుడు A R Rahman Baahubali the conclusion ను చెన్నైలో పబ్లిక్ థియేటర్లో ప్రేక్షకుల నడుమ చూశారు. చూసిన తర్వాత వెంటనే తన అభిప్రాయాన్ని ట్విట్టర్ ద్వారా పంచుకున్నారు. ఈ సందర్భంగా దర్శకుడు రాజమౌళిని, సంగీత దర్శకుడు కీరవాణి గారిని మెచ్చుకుంటూ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద రెండు వేల కోట్లు దాటేయాలని కోరుకుంటున్నానని, అలాగే సౌత్ ఇండియన్ సినిమా స్థాయిని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్లి మంచి గుర్తింపు తెచ్చారని ట్వీట్ చేశారు. దీనికి వెంటనే రాజమౌళి తిరిగి ట్వీట్ చేశారు. మీ అభినందనలు చాలా ప్రత్యేకమైనవని కృతజ్ఞతలు తెలియజేశారు. చూశారుగా ఎంతమంది సెలబ్రిటీలు బాహుబలిని అభినందిస్తున్నా ఇంకా బాలీవుడ్లో కొంతమంది మాత్రం మౌనంగా చూస్తున్నారు. మంచిని మంచిగా చెప్పడం మహదావకాశం, అలా చెప్పలేని వారు ఎదగలేరు. నిజంగా బాహుబలి సృష్టించిన సునామీ ఎంతో గొప్పది. ముందు ఇండియన్ సినిమాగా గర్వపడదాం, తదుపరి తెలుగు సినిమా అయినందుకు ఆనందిద్దాం. రాజమౌళికి కంగ్రాట్స్ చెప్దాం.